Nizamabad జిల్లా మాక్లూరు మండలం గుత్ప తండాలో గిరిజనులు తీజ్ పండుగను శుక్రవారం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గిరిజనులు కుటుంబ సభ్యులతో సాంప్రదాయంగా తీజ్ పండుగను ఘనంగా జరుపుకున్నారని National Human Rights and Justice Movement జిల్లా కోఆర్డినేటర్ కేతావత్ ప్రభు తెలిపారు. వారు మాట్లాడుతూ, తమకు ఈ పండుగ ఎంతో ముఖ్యమైందని, చాలా సాంప్రదాయబద్ధంగా జరిగే పండుగ అని, యువతులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ తీజ్ ఉత్సవాలను విజయవంతం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా vice president Nunavath Ramulu, organising secretary Tejavath Ravi, Suresh తదితరులు పాల్గొన్నారు.
DJ Prakash CKT, DJ Chintu in the mix.
DJ Rohit in the mix.
DJ Vivek D A.